ఆ, సరేరా, వస్తున్నా.
అమ్మా, నేను యుత్తి బగ్గ బాధ అనిపిస్తుందమ్మా, ఏమనుకోకమ్మా, సరేనా?
నవ్య, నా పర్స్ ఎక్కడుంది?
అమ్మా, నా గురించి ఏమనుకోకమ్మా, నేను చాలా మంచిదన్నమ్మా.
బావా.
నవ్య, పర్స్ ఎక్కడుందో తీసుకొని రాపో.
సరే బావా.
నాని, మెల్లగా పోన్రి, జాగ్రత్తగా పోన్రి, సరేనా?
ఆ, సరే పిన్ని.
ఆగు నాని. నాని, లేట్ అవుతుంది, మీ అత్తమ్మ వచ్చిన వాళ్ళు చెప్పు, మేము పోతాం ఇక, సరేనా?
ఆ, సరే పిన్ని. నవ్య ఇక్కడనే ఉంటుంది కదా, నవ్య చెప్తుంది.
ఏంటే పొడతాను భయపడ్డావా? నిన్ను మేము బొడమే, మా జానే చూసుకుంటుంది. నడే పోయేద్దాం.
ఇప్పటికైనా నోరు అత్తులో పెట్టుకుని మాట్లాడు. ఉండబుద్ధి అవుతుండు, లేకపోతే చక్కగా పో మీ ఇంటికి.
అబ్బబ్బబ్బ, ఎన్ని రోజులు అవుతుందమ్మా? మూడు రోజులకు అత్తని వారం రోజులు అటే ఉన్నారు.
నాకు తెలియదు అత్తమ్మ, నీ బిడ్డనే అనుకో. పోయిందా అంటే రెండు రోజులు రెండు రోజులు అని వారం రోజులు చేసింది. ఏమైనా ఉంటే నీ బిడ్డనే అనుకో.
పోయిన దానికి మంచిగా ఎంజాయ్ అనిపించిందా నాని?
ఆ, మంచిగానే ఎంజాయ్ చేసినాం అత్తమ్మ.
అట్లా ఎంజాయ్ చేయడానికే ఇన్ని రోజులు బావని రిక్వెస్ట్ చేసిన అమ్మా.
అవునా? కానీ నా నేను నీకు చెప్పడం మర్చిపోయినా, మొన్న మీ అమ్మోళ్ళ ఇంటికేనా నేను.
మా ఇంటికా పోయినావా? ఎందుకే?
జాగా గట్ల అయిందంట్రీ కదా, గందుకనే పోయి మందులు ఇచ్చి వచ్చిన. మీరు ఇటు వేయరు, నేను అటు వేయనా.
అవునా? అయ్యో అత్తమ్మ, ఆయనతో మేము వైజాగ్ పోయిన ముచ్చట చెప్పలేవుగా.
ఏ చెప్పలేనాని?
ఆ తెలిస్తే తిడుతుందని మా అమ్మోళ్ళ ఇంటికి పోయేత్తా అని చెప్పినమ్మ నేను.
చెప్పలేనమ్మా, అమ్మమ్మోళ్ళ ఇంటికి ఏందని చెప్పిన.
సరే సరే, మరి అక్కెటు పోయింది, కనబడతలేదు?
అక్కన సుజాత వాళ్ళ ఇంటికి ఏంది, ఒక రెండు రోజులు ఉండొత్తని పోయింది.
అవునా, సరే సరే.
పద పోదాం.
ఆ.
ఎక్కడికి?
ఇంటికి వెళ్తాం అత్తమ్మ, ఇప్పటికే చాలా రోజులైంది. మళ్ళీ నేను రేపటి నుంచి ఆఫీస్కి పోవాలి.
ఇయ్యాలుండి రేపు బోన్రినని మా ఇంటికాడ ఉన్నట్టే లేదు, ఉన్న ఎనిమిది రోజులు అటే పోయత్రి.
మళ్ళీ ఎప్పుడైనా వస్తాంలే అత్తమ్మ, ముందే నేను మూడు రోజులని వారం రోజులు లీవ్ పెట్టిన, మళ్ళీ మా మేనేజర్ ఏమని అంటారు.
అట్లనా, సరే సరే మరి.
బావా ఇప్పుడు బాగా ఎండ కొడుతుంది, కొద్దిసేపు అయినాక పోదాం. నువ్వు టైర్డ్ అయినా అన్నావుగా, పోయి పడుకోపో కొద్దిసేపు.
అవునా నీ కరెక్టే. ఎండపూట పోతే ఎట్లుంటుంది, అప్పుడు నాలుగు గంటలకు చల్లబడ్డ వాళ్ళే అప్పుడు తీరంగా పోవచ్చు. కొంచెం పడకపో.
సరే మూడున్నరకు లేపు, ఓకేనా? నేను కొంచెం పడుకుంటా మరి.
సరే.
జాను ఇట్రా.
అగో ఏమైందమ్మా, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చినావు?
మొన్న దానికి పెద్ద షాక్ ఇచ్చొచ్చినాం.
ఎవరికిచ్చిర్రు షాకు?
ఇంకెవరికి, ఆ నవికి. అక్క నేను మెడబట్టి ఒత్తినాం, దాన్ని బగ్గ టార్చర్ పెట్టినాం.
అవునా?
మరి లేకుంటే నిన్ను రాక్షసి అది ఇది అని తిడుతుందా? అదెంత దాని బతికెంత?
అవునా, భలే అమ్మా నువ్వు.
మరి నా బిడ్డనే అంటది అది.
మరి అట్లా చేసినప్పుడు మా అత్తమ్మ లేదా మరి?
మీ అత్తమ్మున్న పొగరుతోనే నా మీదకి చేతులే పట్టింది. మీ అత్తమ్మ చూసి బెదిరించింది.
ఏంది నీ మీదికి చేయలేవట్టిందా?
ఎంత కోపం చంపుకున్నా ఒకవేళ మీ అత్తమ్మ లేకపోతే దాని చేతిరిచి పొయ్యిలో గుచ్చుతుంటి.
అయ్యిందిగా, దాని పని అయిందిగా. నేను పెట్టే టార్చర్కి అది చచ్చిపోవాలి.
అంతే జాను, మీ అత్తమ్మ చూసుకుని ఏం పొగరు చేసింది. అట్లా చేస్తే నాకు పేంత మంటలేసింది. మీ అత్తమ్మ లేనప్పుడు చూసి దాన్ని కత్తి పెట్టి పొడవేనం.
అవునా, గట్ల చేసినప్పుడు పొడితే అయిపోవుగా అమ్మ, పీడ పోతుండే. నేను పోతున్నాగా, దాని సంగతి జుత్త ఇక.
జాను, ముందు మీ ఆయనను మెప్పించుకో. ఏం మాట అయినా నువ్వు వినేటట్టుగా ఆయనను మెప్పించుకున్నావు అనుకో, నువ్వు దాని సంగతి ఏందో నువ్వు చెప్పచ్చు.
సరే అమ్మా, ఇప్పటికైతే నా మాట ఇంటుండు, ఇంకా కొంచెం కొంచెం మొత్తానికి నా మాట వినేటట్టు చేసుకుంటా.
సరే అమ్మా, అల్లుడు మనల్ని చూస్తే డౌట్ వస్తుంది మళ్ళీ, పోదంపా.
సరే అమ్మ, పోయేత్తాం ఇక. అప్పుడప్పుడన్నా రా, పదిహేను రోజులకు ఒకసారి.
సరే అమ్మా, నేను అప్పుడప్పుడు అత్తగాని మీరైతే జాగ్రత్తగా ఉండ్రి.
సరే అమ్మా, అక్కను అడిగినట్టు చెప్పు, సరేనా?
సరే అమ్మా, చెప్తా చెప్తా కానీ మూడు పూటలు కరెక్ట్ తినమ్మా, ఏ భర్తీ లేవట్టకు. అల్లుడు కొద్దిగా మంచిగా చూసుకోరా, భర్తీ పని చెప్పకురు కొంచెం, సరేనా?
సరే తీ అత్తమ్మ, ఏ పని చేయకుండా చూసుకుంటే నేనే.
సరేనని కొడుకన్న బిడ్డన్న పుట్టేదాకా కొంచెం కాపాడుండ్రి.
సరే అత్తమ్మ, జానుదా అత్తమ్మ అప్పుడప్పుడు వస్తుండు ఇంటికి, సరేనా? వదినకు అడిగినట్టు చెప్పు.
పోయేత్తామమ్మా.
పోయేత్తమ్మ అత్తమ్మ.
మంచిగున్నావా అత్తమ్మ?
ఆ బాగున్నమ్మా. ఒక్క ఫోన్ అయ్యకుండా వచ్చిండ్రేమే, ప్రయాణం మంచిగా జరిగిందా మరి?
ఆ మంచిగానే జరిగింది అత్తమ్మ. నవ్య మంచిగున్నావా? నీ పని మూడిందే ఇక.
అబ్బో ప్రేముందా? ప్రేమున్నట్టు నటిస్తున్నావా వీళ్ళందరి ముందట?
అగో ఎందుకు నవ్య అట్లా మాట్లాడుతున్నావు? చూసినావా అత్తమ్మ, చూసినావా బావా?
ఏమైంది నవ్య నీకు, అట్లెందుకు మాట్లాడుతున్నావు? అది నచ్చి ప్రేమతో అగ్గి వేసుకుంటే పిస పిస మాట్లాడుతున్నావు, పిచ్చిన లేచిందా నీకు?
అబ్బో అది ప్రేమనా? నక్క ప్రేమ, మీకు తెలియదు.
ఛీ, నీతో మాట్లాడి కూడా వేస్ట్. చూసినావా బావా ఎట్లా మాట్లాడుతుందో? నక్క ప్రేమ అంట దొంగ ప్రేమ అంట.
దానికి అప్పుడప్పుడు మైండ్ పనిచేయదు, పిచ్చిది. ఎప్పుడు ఎట్లా మాట్లాడదో దానికి తెలియదు. దానితో మాట్లాడే బదులు నీ పని నువ్వు చేసుకున్న అయ్యం.
అంతే బావా, ఊకే మాట్లాడిన కొద్దీ చులకనైపోతున్నా. ఇక నుంచి మాట్లాడనే మాట్లాడా.
అరే సాగర్, గట్నేనా అరా మాట్లాడు, భార్యకు అట్లని చెప్తావా?
మరి దాన్ని పొగరిసినావా? పోయి ప్రేమతో రగ్ చేసుకుంటే అట్లేనా మాట్లాడేది? నేను అందుకే అట్లా అన్నా, జానుకు మాట్లాడిన పేరు నడుతుంది దీంతోటి.
పొగరు కాదు, నీ భార్య నన్ను అగ్గేసుకొని నీ పని మూడిందే అన్నది. ఇన్నరా మీరు?
ఎప్పుడు అన్నది?
ఇప్పుడే నన్ను అగ్గేసుకునేటప్పుడు అన్నది, అందుకనే అన్నా.
వామ్మో
చూసినావా అమ్మ దాని అబద్ధాలు? నీ ఇళ్ళ మళ్ళీ మాటలు మానవా అని ఇంకా? అమ్మ మనం ఇక్కడనే ఉన్నాగా, జాని ఇప్పుడు ఆ మాట అన్నదా?
నవ్య, నీకు ఉండబుద్ధి అవుతుందా పోబుద్ధి అవుతుందా? పోబుద్ధి అయితే ఓ మరి, లేని ఎందుకు పుట్టిస్తున్నావే?
అమ్మయ్యా, ఏంది ఏమన్నా నిన్ను? నీ పని మూడిందన్నానా?
అన్నావు అన్నావు కాబట్టి నేను అట్లా అన్నా.
అత్తమ్మ బావా మీరు ఇక్కడనే ఉన్నారుగా, నేను ఆ మాట అన్నానా ఇప్పుడు?
అనలే.
చూడత్తమ్మ, ఇప్పుడిప్పుడే నేను అనని మాటలు ఎన్ని పుట్టించిందో.
నేనేం పుట్టియలేదు అమ్మా, నిజమమ్మా, నన్ను అగ్గేసుకున్న మాట అన్నది, అందుకనే అన్నా.
మరి నీ తోట అన్నప్పుడు మాకెందుకు రాలేదే మరి? మేము ఇక్కనే ఉన్నాం కదా, నీ సోవులు మా సోవులు కదా మరి.
అయ్యో నిజంగానమ్మా, నా చెవులు అన్నది, అనంది నేనెందుకంట అన్నది కాబట్టి నేను అన్నా.
నోరు మెంటల్దానా, మనిషి అగాడిదా నువ్వు, ఎందుకు అవతల మాటలు మాట్లాడుతున్నావే? ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరైనా నమ్ముతారా? మరి ఉంటావా లేకపోతే ఎలాగైనా పంపించటవా?
నిజమే అమ్మ, దానికి ఈ మధ్య బాగా పిసిలేసినట్టుంది. ఎర్రగడ్డ పంపిస్తే అన్ని సెట్ అవుతాయి.
అన్నా నిజం రా, ప్రామిస్ రా, నిజంగా వదిన మాట అన్నది.
అగో మళ్ళీ అట్లే మాట్లాడుతుంది. ఏమైందా నీకు? రానానికి ఇట్లా తయారైందే మరి పోతావా? పో పో మీటికెళ్ళు.
అయ్యో అమ్మ, ఆమె గురించి మీకు అర్థమైతలేదే, ఆమె మెత్తడి దొంగ, మీ ముందట ఒకటి మాట్లాడుతుంది, నా ముందట ఒకటి మాట్లాడుతుంది.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చెంప వలుగుతా చెప్తున్నా.
ఏ జాను, ఏం మాట్లాడుతున్నావే?
ఉండు రత్తమ్మ, మీరు ఏం మాట్లాడుతుర్రు? నీ బిడ్డ అన్ని మాటలు అంటే ఎవరు పడతారు? ఇంటికి వచ్చింది చక్కగా ఉండి పోవాలా, ఇట్లా అనని మాటలు ఉట్టియద్దు. ఇంకోసారి అట్లా అంటే చెంప వలగొట్టే చూపిస్తాయి ఇక.
అగో చూసిన వారా నీ ముందు ఎట్లా మాట్లాడుతుందో.
నోర్మి, ఏం మాట్లాడుతున్నావు? అది అన్ని మాటలంటే ఎవరు పడతారు? ఇంటికి వస్తే చక్కగా తినాలి, పడుకోవాలి, పోవాలి. అట్లా ఇలా మాటలు మాట్లాడితే ఇట్లనే జరుగుతాయి కథలన్నీ. మరి
నేనంటే తప్పు, బిడ్డ అంటే తప్పు కాదు. బిడ్డ అని వెనకేసుకత్తుంది. ఎవరెట్లాంటోళ్ళో తెలుస్తుంది.
ఏ జాను,
కాదు బావ, మరి బిడ్డ అన్ని మాటలు అంటే ఏమంటలేదు. నేను ఒక్క మాట అన్నందుకు నన్ను ఎన్ని మాటలు అంటుందో చూడు.
ఆడబిడ్డ ఒక మాట అంటే ఏందే, పడితే ఏంది, పెయి మీద దెబ్బన ఏమన్నా?
ఎందుకంటది అత్తమ్మ, ఇంకెన్నిసార్లు అంటది. తిట్లు తినడానికి నేనేమన్నా పిచ్చిదాన్నా? ఆడిబిడ్డ అయితే ఏంది, ఇన్ని మాటలు ఎవరు పడతారు?
చూసినావానే, చూసినావా నీ వల్ల ఎట్లా గొడవలు జరుగుతున్నాయో? నువ్వు ఉండకే, నువ్వు చక్కగా వెళ్ళిపో, రాను రాను మొత్తం మర్యాద లేకుండా పోతుంది. పో నువ్వు.
అయ్యో అత్తమ్మ ఉండు, ఏమనకు. ఎందుకు నవ్వి అట్లా చేస్తున్నావు? మంచిగా ఉండొచ్చు కదా. నేనేమన్నా అంటే నా మీద కక్ష పెట్టుకోవాలి. నేనేమన్నాంది నా మీద ఎందుకు కక్ష పెట్టుకుంటున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అద్దమ్మా, ఇది ఏ గడియలు వచ్చిందో గాని వచ్చిన కడికెళ్ళి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పోంతి పోవే నవ్య, నువ్వు నువ్వు వచ్చిన కడికెళ్ళి తరకులు ఉప్పు అవుతుంది.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు పోరాదు కదా, రెండు నెలలే కదా, ఆయనతో మూడు నెలలు పడని పడ్డోళ్ళే పోవచ్చు.
చూడు మీ వదినే నువ్వెన్ని మాటలన్నా నీ గురించి ఆలోచిస్తుంది, నువ్వేం పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తున్నావు.
అమ్మా దానికి దెయ్యం పట్టిందేమోనే, అంత పిచ్చి పిచ్చి అవుతుంది. ఎవరి దగ్గరికైనా పోయి చూపించాలి.
అవునరా నిజమే, దీనిదేం ఆలినట్టున్నది, ఎవరి దగ్గరికన్నా పోయి చూపించాలి.
అవునత్తమ్మ నిజమే, అప్పుడే మంచిగా ఉంటుంది, అప్పుడే పిసలేసినట్టు ఎత్తుంది, ఏమైందో ఏమో.
అవునే నిజమే, దీంతో నా మైండే ఖరాబ్ అవుతుంది. ఏది మంచో ఏది చెడో అస్సలే అర్థమవుతలేదు.
దాని మాటలు దాని గుణం తెలియక ఏమైనా నన్నే తప్పు పడుతురు. ఛీ, ఏదైనా నా మీదకి వస్తుంది.
మీరున్నారు కాబట్టి నయమైంది అత్తమ్మ, లేకపోతే నవ్వే చెప్పింది నిజం అనుకునేటోళ్ళుగా.
ఇప్పటి నుండి దీని మాటలు వాళ్ళు నమ్ముతారు, ఎవరు నమ్మరు. ఇక నుండి దీని మాటలు పట్టించుకోకపోతే అయిపోయాయి.
నాకు కూడా అదే కావాలి.
ఇగో నీకు ఉండబుద్ధి అయితే ఉండు, లేదంటే లేదు. నా భార్య మీద అదో మాట ఇదో మాట పుట్టియకు. ఇంకోసారి నాకు రిపీట్ చేసినావు అనుకో, నేనే నీ మెడలో బయటకి ఎత్తా, ముందే చెప్తున్నా నేను.
ఇప్పుడు రెండు నెలలు అయ్యింది, ఇంకొక నెల ఉండు, పిస పిస వేయకు, అడిగేనాక ఎట్లా ఉండు గాని.
ఎందుకు నవ్వే ఇట్లా అవుతున్నావు? అన్న వదినింటికి అచ్చపోయే మొఖముంచుకో, గిట్లా ఎందుకు పిసపిస ఎత్తున్నావు? అనని మాట పుట్టిస్తే ఎవరు నమ్మరు ఈ ఇంట్లో.
ఇగో నవ్య, కుళ్ళు కుట్రలు ఉంచుకోకు, అట్లా ఉంచుకున్నావు అనుకో అబద్ధం మాట్లాడినవి కూడా నిజం అనిపిస్తాయి.
అమ్మయ్య, ఈ ఇంట్లో అయితే అందరినీ నమ్మించిన, ఇక నుంచి అదన్నీ చెప్పినా ఎవ్వరు నమ్మరు. ఇక నుంచి దాన్ని ఆట ఆడుకుంటా.
అయ్యో, దాని మాయ మాటలు నమ్మి అది చెప్పింది నిజం అనుకుంటురు, నేను చెప్పింది అబద్ధం అనుకుంటురు. రాను రాను తెలుస్తుంది వీళ్ళకి.
అట్నే చేస్తా అనుకుంటే చక్కగా మీ ఇంటికి కొట్టుడు అవుతుంది. నిన్నెవ్వరు ఆపరు, ఎవరు చెప్పినా నేనా.
అయ్యో దేవుడా, వీళ్ళు మాట్లాడే మాటలకి నాకు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోబుద్ధి అవుతుంది. మూడు నెలల దాకా పోవద్దంట, మళ్ళీ ఏమన్నా అయితే నన్ను అంటారు. నా కొడుకు కోసం అన్న ఉంటా.
జాను, జాను.
ఆ అత్తమ్మ. ఆ అత్తమ్మ.
అమ్మ జాను, కూర మీది సెల్ఫ్లో పెట్టినా, అన్నం తిను, కడుపుండే తిను.
ఆ సరే అత్తమ్మ, నువ్వెటు పోతున్నావు మరి?
అట్లా పొలం దాకా వెళ్ళొత్తా, కాలు వస్తుందో లేదో చూసేత్తా.
సరే సరే అత్తమ్మ, మళ్ళెప్పుడు వస్తావు?
మధ్యాహ్నం వరకత్తా. అమ్మ జాను, నవ్యనేమనకమ్మా, దానికి ఈ మధ్యన ఏమో అయింది, అదేమన్నా పట్టించుకోకు.
సరే సరే అత్తమ్మ, నేనేం పట్టించుకోను. పట్టించుకునేదాన్నైతే ఎప్పుడో పెద్ద గొడవ చేసేదాన్ని.
ఆ, సరే అమ్మ, మరి నేను పోయేత్తా, అన్నం అయితే తిను, మర్చిపోకు.
మా అమ్మని కొట్టడానికి చేయలేవడతావానే? నువ్వు ఎత్తిన చెయ్యి ఈరగొడతాగు.